హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే కుండీలతో మొక్కలతో ఉన్న విత్తనాలతో ఉన్న ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం విత్తనాలు కొన్ని. అలాగే ఈ ఈ మొక్కలండి, రోజా మొక్కలు, క్రీపరు అలా పైకి ఎక్కిద్దామని. ఇది రెడ్ అండి, గుత్తు గుత్తులు పూస్తాయి కదా, తీగతో పాకుతుంది అన్నమాట. ఇది వైట్ అండి, ఇది బుసి విరజాజ్ అండి. మూడు తెప్పించుకున్నాం. అలాగే కొన్ని విత్తనాలు కూడా తెప్పించుకున్నానండి. ఇది బ్లూ వంకాయ, గ్రీన్ లాంగ్ అండి, లాంగ్. అలాగే కొన్ని బీర విత్తనాలు, కాకర, వైట్ కాకర, బెండ, ఇది రెడ్ బెండ అండి. ఇది మాత్రం పౌడరు ఇదండి, షీడ్ షీడ్ పౌడర్ అంటే దీనికి ఏదన్నా మన విత్తనాలు వేసుకునేటప్పుడు ఈ పౌడర్ కలిపి వేసుకుంటే ఏ విత్తనమైనా మొలకెత్తుతుందండి. అన్ని విత్తనాలు వేసినవి అన్నీ మొలుతాయి అన్నమాట. ఆ పౌడర్ అండి ఇది బూస్ట్ బూస్టర్, ఇది సీడ్ బూస్టర్ అన్నమాట. ఇది సొర అండి, సొర విత్తనాలు, beans, green beans, purple beans అండి. ఇది ఇది రెడ్ బీన్స్ అండి, రెడ్ బీన్స్. అలాగే కొన్ని విత్తనాలు తెప్పించుకున్నామండి. ఈ విత్తనాలు వేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. అలాగే ఇప్పుడు మొక్కలు వేసుకుందారండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం సాప్ ఫంగస్ ఉంది కదండి పౌడరు, ఇది కలపాలండి. ఇది నింపి కుండి నింపి పది రోజులు అవుతుందండి. వేపపిండి, వరిపొట్టు, అలాగే పసులు ఎరువు, మట్టి ఎప్పుడు కలుపుకునేదే. దీంట్లో సాప్ ఫంగస్ పౌడర్ కలుపుతానండి, మనకి ఫంగస్ రాకుండా. ఎందుకంటే బ్లూగా ఉంటుంది. మట్టిలో కలుపుకుంటే మనకు ఫంగస్ రాదండి.
ఇది రెడ్ అండి, క్రీపరు. మామూలుగా మన తీగలా పాకుతుంది కదా, కత్తెర ఎక్కడ పెట్టారు. మీకు ఎవరికైనా కావాలితే అన్ని పూల మొక్కలు సీడ్స్ ఉంటాయండి ఆవిడ దగ్గర. అడ్రస్ పెడతాము వీడియోలో, నెంబరు, కామెంట్స్ పెట్టండి. అన్ని రకాల పూల మొక్కలు ఉంటాయండి, అలాగే కూరగాయ సీడ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఆవిడ దగ్గర. ఇవాళే వచ్చినాయండి ఇవి. ఇంక ఇవాళ నాటేస్తున్నాను. మనం ఆన్లైన్లో వచ్చినాయి ఎక్కువ రోజులు ఉంచకూడదు కదా బయట, వెంటనే నాటేసుకోవాలండి. కింద మట్టి కొంచెం తీసేసుకుంటే వేర్లు మనకు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. జిగురు మట్టి కదా, అందువల్ల కొంచెం వేర్లు నొక్కిపోయినట్టున్నాయి. అవి ఇలాగా మట్టి తీసేస్తుంటే ఫ్రీగా దిగుతాయి మట్టిలో. ఇప్పుడు వేస్తున్నానండి మొక్క. ఇలా పైకే వేసుకోవాలండి, అంటూ మనం కిందకి వెళ్ళిపోకూడదు, అంటు కట్టింది. గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు మొక్కకి. వేసిన మొక్కకి ఎప్పుడు గాలి తగలకూడదు. ఇది పక్కన పెడదారు. ఇంకోటి వేస్తున్నానండి.
తీగలాగా పాకి మనకి గుత్తు గుత్తులు పూస్తాయండి. రెడ్ వైట్ తెప్పించుకున్నాను. ఇలా తవ్వామండి. ఇప్పుడు సాప్ ఫంగస్ పౌడర్ వేయాలండి. ఇదిగోండి ఇలా ఉంటుంది బ్లూ కలర్లో. ఇది వేస్తుంది మనకి ఫంగస్ ఏమైనా ఉన్నా మట్టిలో మొక్కకి ఏమి కాదు. ఇది వేసుకోవాలి కొత్తగా మొక్క నాటుకునేటప్పుడు అండి. మనకి బుషి వెరైటీ లేదండి, విరజాజి, అందుకని తెప్పించాము. మనకి కింద ఉంది కదా, అది మామూలుగా చెట్టు మొక్క అండి, పైకి వచ్చేసింది కింద నుండి. ఇది మొక్కదన్నమాట, మొక్కలాగా మొక్క వస్తుంది, కుండీల్లో పూస్తుంది, బుషిగా ఉండి మనం గుజ్జుగా గుబురుగా వస్తుంది అన్నమాట. ఆన్లైన్లో వచ్చినవి ఎప్పుడు వెంటనే వేసేసుకోవాలండి. నర్సరీలో ఉంది తెచ్చినప్పుడు మాత్రం మనం ఒక నాలుగు రోజులు మన క్లైమేట్కి అలవాటు పడేదాకా ఉంచుకొని వేసుకోవాలి. ఇది మాత్రం వెంటనే వేసేసుకోవాలి. మరి ప్రయాణం చేసి వచ్చినాయి కదా, అందువల్ల కవర్లు కట్టేస్తారు కదండి, అందువల్ల మనం నాటేసుకోవాలి వెంటనే. వేర్లకి కొంచెం మట్టి తీసేసి అంటు కట్టింది పూర్తి చేయకూడదు అంటే పైకే ఉంచాలి, కింద వరకు వేసేయకూడదు.
పందిరికి ఎక్కిద్దామని రెండు రకాలు తెప్పించామండి పైకి. ఇప్పుడు ఇది విరజాజి చేస్తారు, బుష్ ఇది గుబురుగా వస్తుంది మనకి కుండీలో. ఈ వారం రోజులు పది రోజులు అయిందండి నింపి, మనకి వేడంతా తగ్గింది. రోజు వాటరింగ్ చేస్తున్నాం, అందువల్ల మనకి వేడి తగ్గి కూలింగ్గా ఉంది. ఇలాంటప్పుడు వేసుకోవాలి. ఎప్పుడు మట్టి కలుపుకున్న రోజే వేసేసుకోకూడదండి మొక్క. వారం రోజులు వాటరింగ్ చేసి అప్పుడు వేసుకోవాలండి. అప్పుడు వేడంతా తగ్గుతుంది. మనం అన్నీ కలుపుతాం కదా, వేపిండి, ఎరువు అన్నీ, వరి పొట్టు అన్నీ వేడే. అవన్నీ తగ్గాలంటే మనం ఒక వారం పది రోజులు వాటరింగ్ చేస్తూ ఉండాలండి. అప్పుడు మొక్క వేసుకోవాలి. బుషిగా పూస్తుంది అన్నమాట ఇది. మన మొక్క మొక్క తీగ జాతి కాదు, మొక్కగా ఉండే పూలు పూస్తుంది విరజాజి. సాప్ ఫంగస్ వేస్తుంది మనకి మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నా మనకి మొక్కకి ఏమి కాదన్నమాట. అందుకని ఈ పౌడర్ చాలా మంచిదండి మొక్కలు నాటుకునేటప్పుడు వేసుకుంటే.
గట్టిగా నొక్కాలండి, గాలి అస్సలు తగలకూడదు. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి కొంచెం కొంచెం. అసలే వర్షం పడింది ఇవాళ, కొంచెం చెమ్మగానే ఉంది, అందుకని కొన్నే పోస్తున్నాను. మొక్కేసాక వాటర్ పోయాలి కదా. చూసారు కదండి, సీడ్స్ తెప్పించుకున్నాం ఆన్లైన్లో, అన్ని రకాలండి. ఇప్పుడు వేయాలి, రేపు ఎప్పుడు వేయాలి. అదే ఫ్రిడ్జ్లో వేద్దామని తెప్పించాను తీగ జాతివి. అలాగే కొన్ని పూలు సీడ్స్ కూడా ఉన్నాయి, దాలియా అవి ఉన్నాయి, అవి కూడా వేయాలి. అలాగే మొక్కలు తెప్పించుకున్నామండి. క్రీపరు మామూలుగా మనకి పాకి పూస్తుంది అన్నమాట చెట్లాగా. ఇది తీగ జాతి గులాబీ అండి. ఇది వైట్, ఇది రెడ్ అండి. ఇది పువ్వు కూడా ఉంది చూడండి, ఇదిగోండి రెడ్. ఇది బుషి విరజాజి అండి. గుబురుగా వచ్చి మనకి ఆ చెట్టులే చిన్న చెట్టుకి పూలు పోస్తాయండి. అదన్నమాట. ఇది మూడు మొక్కలు కొంచెం స్వీట్ సీడ్స్ తెప్పించుకున్నామండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అలాగే ఇవి ఇవి అడ్రస్ కావాలంటే మాకు కామెంట్ పెట్టండి. మంచి మంచి సీడ్స్ ఉన్నాయండి. అలాగే మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు, ఇలాగా విత్తనాలు, కూరగాయ విత్తనాలు అన్నీ ఉన్నాయి. మా ఎవరికైనా కావాలంటే కామెంట్స్ పెడితే మేము అడ్రస్ పెడతాము. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.